చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం పుంగనూరు రూరల్ మండలం మంగళం పంచాయతీలో ఎమ్మెల్యేగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీగా పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇంటింటా ప్రచారం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీపీ అక్కిసాని భాస్కర్ రెడ్డి, సర్పంచ్ అక్కిసాని విశ్వేశ్వర్ రెడ్డి అలియాస్ రాజారెడ్డి, ఎంపీటీసీ రామ్మోహన్ రెడ్డి, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళా ఈసారి చదువులకంతా డబ్బులు పడాలంటే మళ్ళా వీళ్ళు ముగ్గురునే ఉండాలమ్మా. ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి. ఫ్యాన్‌కి వేయాలమ్మా. మళ్ళా మనకి అన్ని ఇంటింటికి పథకాలు రావాలంటే.
నాలుగు కాదులే, ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి, నీదే మనిషికి రెండు.
అందరూ వేయాలమ్మా.
రెండు, రెండు.
రెండు ఓట్లు ఫ్యాన్‌కి వేయాలని చెప్పి. కాదు, కాదు, ఒక్కొక్కరు రెండు రెండు ఓట్లు.
ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి. సరే, సరే.
అందరికి వేయాలమ్మా. ఒక్కొక్కరు రెండు రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు ఫ్యాన్‌కి వేయాల. మళ్ళా మనకి అందరూ ఇంటింటికి వచ్చి చేయాలంటే వీళ్ళు ముగ్గురు ఉండాలి. ఆ? ఓకేనా? మనల్ని చూసినారు, నాయకుల్ని చూసినారు, ఇప్పుడు ప్రభుత్వాలు చూసినారు, నాయకుల్ని చూసినారు. తేడా మీరే గమనించుకోండి. మీకు మంచి జరిగింది అంటేనే మాకు ఓటు.
మనకు మంచి జరగలేదు అని చెప్తా ఉన్నావా?
అందుకని అంతమంది చేయొద్దండా. పెన్షన్ మళ్ళా ఇంటింటికి రావాలంటే వీళ్ళు ముగ్గురు ఉండాల.
ఫ్యాన్ గుర్తుకే ఓటు.
ఫ్యాన్‌కే, చల్లగా ఉంటుంది. ఎవరు ఏం చెప్పేది నమ్మద్దు. నీకు నెల నెల మీ కొడుకు మాదిరి డబ్బులు వేస్తా ఉండేది ఇతను. కాబట్టి వీళ్ళు ముగ్గురికి ఓట్లేయాలి. ఓకేనా? ఓకేనమ్మా, అందరికీ కూడా చెప్పమ్మా. మళ్ళా మనకన్నీ వచ్చేమ్మా. ఓటు పెన్షన్ అన్ని రావాలంటే ఎవరికే ఓటు? మీకు పెన్షన్ ఇట్లా రావాలంటే ఓటు ఎవరికి వేయాలమ్మా?
జగన్ సార్కి.
అది.
ఫ్యాన్ గుర్తు.
ఫ్యాన్ గుర్తు జగన్‌ది.
ఫ్యాన్ చూసిందా నువ్వు?
అట్లా ముందు పట్టుకోవాలి. ఓటేయాలమ్మా. రెండు ఓట్లు ఫ్యాన్‌కి వేయాలమ్మా. వస్తుందా? రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాల, ఎంపీ కోటి, ఎమ్మెల్యే కోటి. ఆ? ఓట్లు వేయాలని చెప్పమ్మా.
లోపల పోయి దాక్కుంటున్నావా?
ఏం లేదు. రెండు ఓట్లు ఫ్యాన్‌కి వేయాలని చెప్పమ్మా. వేయాలమ్మా. ఆ? ఏడ రైలు ఆడుతున్నా? ఆటో. ఓట్లు వేపిచ్చమ్మా, అందరికీ చెప్పు కూడా.
అన్నలేడా?
ఏమ్మా? కటింగ్ చేసుకుంటున్నావా? చెప్పు. ఉండేరా రే. ఫ్యాన్ గుర్తు ఓటేయాలమ్మా. ఆ? రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్ గుర్తుకేయాలమ్మా. మాట్లాడతా. ఆ? అందుకే కొంచెం సరి చేయండి. ఏం కావాలమ్మా? జూన్‌లో వచ్చేది కొత్త పెన్షన్లు సంవత్సరంలో రెండు సార్లు. డిసెంబర్‌లో వస్తుంది, జనవరి ఫస్ట్ ఒకసారి ఇస్తారు, జూలైలో ఇస్తారు. ఈసారి ఖచ్చితంగా వస్తుంది, రాకపోతే మనకి
వేరే వాళ్ళకి వచ్చింది.
బాగున్నావా? బాగున్నమ్మా. పెన్షన్ వస్తాంది కదా, ఇంటింటికి వచ్చి ఇస్తా ఉన్నారా? ఇట్లే పెన్షన్ ఇంటికి ఇవ్వాలంటే మనం మళ్ళా వీళ్ళు ముగ్గురు రావాలా, ఓకేనా? ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి. ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలమ్మా.
ఉండు, అట్లే పట్టుకో. రాజన్ చెప్పి. చెప్పు. ఆమెకే.
బాగున్నారా?
చూడ, ఇది నీకు చేస్తాము. రోజా ముఖ్యమంత్రి ఇప్పుడు.
ఏం పదవే? ఏమ్మా, ఏరా?
చెప్పాలా? చెప్పి డ్వాక్రా రుణాలు ఎట్లా మాఫీ చేసినారు, అందరికీ మహిళల ఖాతాలో డబ్బులు ఎట్లా వేస్తా ఉన్నారు, ఈ ప్రభుత్వం ఉంటేనే ఇవన్నీ వస్తాయి. మళ్ళా పాత ప్రభుత్వంలో కల్లిబుల్లి మాటలు చెప్పే వాళ్ళు అందరూ బయలుదేరింటారు ఈ 2 నెలలు ఎలక్షన్లప్పుడు. వాళ్ళ మాటలన్నీ వినొద్దండి. వాళ్ళ ఇంటి 2 నెలలు వాళ్ళే వాళ్ళంతా, వాళ్ళు మళ్ళీ ఏం పనికిరారు. మీకు ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఈ మంగళంకి మనం వాళ్ళకి ఓట్లు వేసినాం. 19లో మంచి మెజార్టీ ఇచ్చినారు వాళ్ళకి. ఏ పొద్దైనా ఏమ్మా మాకు ఓట్లు వేసినారు అని ఎవరన్నా వచ్చిండ్రా? మాకు వేయకపోయినా మనకు అన్ని పథకాలు చేసినాం ఈ ఊరికి కానీ అందరికీ కూడా. కాబట్టి ఈ సూరన్న దయచేసి వేరే ఆలోచనలు ఏం పెట్టుకోకుండా మనం ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేస్తే ఇంకా అభివృద్ధి జరుగుతుంది. ఓకేనా? ఉందా? ఆ? కాలేజ్ జేవీడి పడిందా? 10th? 10th అయితే అమ్మఒడి పడింది. ఆ? పడింది. ఇవన్నీ ఇస్తాడే జగన్ మామ మీకు. ఆ? మళ్ళీ చదువులకి, మీకు చదువులన్నీ చదువుకునేదానికి ప్రభుత్వం హెల్ప్ చేయాలంటే వీళ్ళు ముగ్గురు సీఎంగా ఉండాలా, మంత్రిగా ఉండాలా, ఎంపీగా ఉండాలా. ఫ్యాన్ గుర్తు ఓటేయాలి. ఓకేనా? ఇవన్నీ ఇట్లే రావాలంటే మళ్ళా అట్లా చెప్పి మీరు చేసినారనుకో, 1వ తేదీ వస్తే మీరు మళ్ళీ ఆపేయాలా. వీళ్ళు ముగ్గురు ముఖ్యమంత్రిగా ఉండాలా, మంత్రిగా ఉండాలా, ఎంపీగా ఉండాలా. దయచేసి ఎవరి మాటలు వినొద్దండి. ఓకేనా? ఓకే అమ్మా, చెప్పాలమ్మా. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలని. అమ్మఒడి కానీ పడిందా మీకు?
పడతా ఉంది.
కాలేజీ విద్యా దీవెన పడిందమ్మా? ఆ? మళ్ళా మీకు అట్లా పడాలంటే వీళ్ళు ముగ్గురు ఉండాలి. ఆ? చెప్పు.
ఓటు. అన్న కాదు, ఎవరికి వేస్తావు ఓటు? నీ ఓటు వేసేది కాదు, 10 ఓట్లు వేయించాలా.
రెండు ఓట్లు ఇస్తారు. అన్ని మళ్ళా ఇట్లా రావాలంటే జగన్మోహన్. ఫ్యాన్ గుర్తుకేయాలమ్మా. ఆ? ఫ్యాన్ గుర్తు ఓటేయాలమ్మా. రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ గారికి ఒకటి, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు. అమ్మా, రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలి. ఆ? అమ్మఒడి
50 మంది, 30 మంది అట్లా రావాలి ఒకే.
అన్ని ఇట్లే పడాలంటే మళ్ళా వీళ్ళు ముగ్గురు రావాలి. ఓకేనా? కాబట్టి మనం ఫ్యాన్ గుర్తు ఓట్లు ఓటేయాలమ్మా. అందరికీ కూడా చెప్పాలా? ఆ? ఓకేనా? రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలమ్మా. ఆ? తప్పకుండా వేయాల. ఓకేనా? వేయాలమ్మా. రెండు ఓట్లు ఫ్యాన్కే వేయాల. ఆ? అందరికీ చెప్పండి మీరు. ఆడవాళ్ళందరినీ ఒక తూరి మాట్లాడి అందరికీ చేద్దాం.
ఆ? రిపోర్ట్. నమస్తే అమ్మా. ఫ్యాన్ గుర్తు ఓట్లేయాలమ్మా. ఫ్యాన్ గుర్తమ్మా.
బాగా తిప్పు. ఏమో కదా, నువ్వు రా నాకే. ఫోటో
అమ్మా, రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు. అమ్మా, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు చేయాలమ్మా. ఒక్కొక్కరు రెండు రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు చేయాలమ్మా. అమ్మా, రెండు ఓట్లు అందరికీ కూడా చెప్పాలి మీరు. ఆ? రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు.
100, 100. రామ్మా, ఇట్ల అవతలకి. ఇటుకు రా, పర్వాలే, మెట్ల మీదకి రా.
అమ్మా.
చూద్దామా?
ఆ? రెండు ఓట్లు వేయాలమ్మా. ఫ్యాన్కి వేయాలమ్మా. చెప్పి మనకు మళ్ళీ ఎన్ని పథకాలు అందాలంటే ముగ్గురు రావాలి. రెండు ఓట్లు ఫ్యాన్కి వేయాలమ్మా. ఆ? రామచంద్రారెడ్డి గారికి ఒకటి, మిథున్ రెడ్డి గారికి ఒకటి అమ్మా.
ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తమ్మా.
అమ్మా, మళ్ళా మనకి అన్ని సంక్షేమ పథకాలు అన్ని కావాలంటే మళ్ళా మనకి జగన్మోహన్ రెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు వెళ్ళాలమ్మా. ఓట్లు ఫ్యాన్కి వేయాలమ్మా. ఆ? తప్పకుండా వేయాల. మళ్ళా మీకు అన్ని కూతురికి అంత విద్యా దీవెన అంతా పడినాయి కదా. ఆ? మళ్ళా ఇవన్నీ పడాలంటే మనకు జగనే రావాలి. ఓకేనా? ఏయ్. చేయాలమ్మా. మళ్ళా అన్ని మనకి అన్ని సక్రమంగా ఇంటికాడికే రావాలనుకుంటే పథకాలన్నీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు రావాలమ్మా.
ఎప్పుడు వస్తావేమో.
ఎలక్షన్ కొంటావా? ఓకే, అట్లయితే ఓకేనా?
కూతురు వచ్చింది కదా?
నూరేళ్ళు ఆయుష్మానికి.
మనవరాలు వచ్చిందా? కూతురు ఎప్పుడు వచ్చింది?
రా.